అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు మనం తెలుసుకుంటున్న అంశం ఏంటంటే 9వ తరగతి తెలుగులో మొదటి పాఠ్యాంశమైన ధర్మబోధ అనే పాఠ్యాంశానికి సంబంధించిన భాషాంశాలని ఈ వీడియోలో చూద్దాం. విద్యార్థులు చాలామంది మేడం గారు మీరు నోట్స్లు అయితే అప్లోడ్ చేస్తున్నారు కానీ ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తున్నారు కానీ మాకి భాషాంశానికి సంబంధించిన ఆన్సర్స్ కావాలి, అందుకోసం మీరు భాషాంశాలకు సంబంధించిన ఆన్సర్స్ అనేది అప్లోడ్ చేయండి టెక్స్ట్ బుక్లో అన్నారు. అందుకోసం వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఇవి చూసి మీరు ఆన్సర్స్ రాసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క టైంలో మీరు స్కూల్కి ఆబ్సెంట్ అయినప్పుడు ఒకవేళ టెక్స్ట్ బుక్ చెక్ చేసినప్పుడు మీకు ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే పిల్లల కష్టాలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు. అందుకోసం మీరు దీన్ని చూసి ఆన్సర్స్ రాసుకోండి. ఎందుకు మేడం గారు మీరు క్లియర్గా రాయలేదని కూడా మీకు సందేహం రావచ్చు. కానీ ఇది టెక్స్ట్ బుక్ కదమ్మా, రాయడానికి ఇది స్పేస్ ఉండాలి. దాన్ని మనం తెలుగులో ఏమంటాం, స్థలం అనేది ఉండాలా. అది ఉండదు కాబట్టి నేను రఫ్గా ఇలా రాస్తున్నాను. మీరు దీన్ని నిదానంగా నెట్ క్వాలిటీ పెంచుకొని స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఒకవేళ అక్షరాలు కనుక క్లియర్గా లేకపోతే అర్థమవుతుందా నాన్న? ఇక్కడ మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని రాసుకోండి. ఇంకా నాకు ఉత్పత్తార్థాలు, వ్యతిరేక పదాలు, తర్వాత ఇవన్నీ వ్యాకరణ అంశాల్లో సందులు చాలా ఇంపార్టెంట్. సందులకు సంబంధించి కూడా నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంతమంది ముత్యాల సరాల్లో 4 పాదాలు ఉంటాయి కదండి మేడం గారు, 4వ పాదానికి గణ విభజన చేయాలా అన్నారు కదా. కంపల్సరీ 4 పాదాలు ఉంటాయమ్మా, మాత్రా ఛందస్సులో ఉంటుంది. అర్థమవుతుందే? 7 నుండి 14 వరకు మాత్రలు అయితే 4వ పాదంలో ఉంటాయి. ఇది చూసుకోండి, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఒకవేళ అక్షరాలు క్లియర్గా లేకపోతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి. అక్షరాలు నెట్ క్వాలిటీ పెంచుకుంటే మీకు అక్షరాలు క్లియర్గా అనేది కనిపిస్తాయి. అర్థమవుతుందా? ఇవన్నీ ఆన్సర్లు ఇక్కడ చూడండి. ఒక దీపం నుండి మరొక దీపం పుట్టి వెలుగొందినట్లు తండ్రి రూపంలో పుత్రుని ఉంటుంది. ఇది ఆన్సర్. ఇది నేను బాగా పెన్సిల్స్ యారో మార్క్స్ చేసి రాస్తున్నాను కాబట్టి ఆన్సర్స్ మీకు క్లియర్గానే అర్థమవుతాయని నేను అనుకుంటున్నాను. చూసుకోండి, ఏ దానికి ఏదనేది చెప్తున్నాను. తర్వాత యమాతారాజ బాణ సలగం ఘన విభజన చేయాలంటే మీకు యమాతారాజ బాణ సలగం రావాలా. తర్వాత ఛందస్సుకు సంబంధించి కూడా చాలా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఉదాహరణ ఇక్కడ చంపకమాలలో 21 అక్షరాలు ఉంటాయి, 1-11 యతి చెందుతుంది. ఉత్పలమాలలో వచ్చేసి 20 అక్షరాలు ఉంటాయి, 1-10. మర్తేవంలో 20 అక్షరాలు ఉంటాయి, 1-14 యతి స్థానం. శార్దూలంలో 19 అక్షరాలు ఉంటాయి, 1-13 అని రఫ్గా రాస్తున్నాను. ఇది యమాతారాజ బాణసలగము. ఇది మర్తేవానికి సంబంధించిన పద్యపాదాలమ్మ. ఇవన్నీ అర్థమవుతుందా? మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీరు యమాతారాజ బాణసలగం తీసుకొని మీరు రఫ్గా చేసినారంటే కంపల్సరీగా మీకు క్లియర్గా అనేది వస్తుంది. అందరికీ ధన్యవాదాలమ్మా. ఇంకా మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.